పదవీ విరమణ చేస్తున్న బూర్గుల ప్రకాశం గారికి ఈ స్క్రోల్ ఆఫ్ ఆనర్ ఇప్పుడు చదువుతున్నాము. శ్రీ బూర్గుల ప్రకాశం గారు, మీరు తేదీ 8/5/1964 రోజున శ్రీ ప్రేమానందము మరియు కమలమ్మ గార్ల దంపతులకు రెండవ సంతానంగా కలకోడిమ గ్రామము, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా నందు జన్మించి తేదీ 14/11/1994 రోజున PVK 5 incline Kothagudem area నందు ఫిట్టర్ ట్రైనీగా ఉద్యోగంలో చేరినాడు. 29 సంవత్సరాల 6 నెలల సర్వీసు పూర్తి చేసి తేదీ 31/5/2025 రోజున ఫిట్టర్గా పదవీ విరమణ చేస్తున్న మీరు అభినందనీయులు. మీరు సహోద్యోగులతో కలవిడిగా ఉండి ఎంతో నమ్రతతో అధికారుల మన్ననలను పొందుతూ కంపెనీ ఉత్పత్తి ఉత్పాదకతలను కృషి చేస్తూ ప్రమాదరహిత సేవలు అందించి తోటి వారికి ఆదర్శనీయంగా నిలిచినందుకు సమస్త kistaram OC ఉద్యోగులు కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తున్నాం. ఇక మీ వ్యక్తిగత జీవితానికి వస్తే మీకు ఒక కుమార్తె, ఒక కుమారుడు. కుమార్తె సుష్మాను CA చదివించారు మరియు వివాహం జరిపించారు. సాగర్ అసోసియేట్స్ విజయవాడ నందు పనిచేస్తున్నారు. అల్లుడు వరుణ్ కుమార్ గారు చార్టెడ్ అకౌంట్గా విజయవాడ నందు సంధ్యా అక్వా ఎక్స్పోర్ట్స్ కంపెనీ నందు పనిచేస్తున్నారు. కుమారుడు సందీప్ను ఎంటెక్ మెకానికల్ చదివించారు. కంపెనీ మనుగడకు మీరు అందించిన సేవలకు చేదోడు వాదోడుగా నిలిచిన మీ ధర్మపత్ని గారైన శ్రీమతి ఝాన్సీ రాణి గారు కూడా అభినందనీయులే. మీ శేష జీవితం మీ కుటుంబ సభ్యులు ప్రేమాభిమానాలతో ఆయు ఆరోగ్యాలతో గడపాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ సింగరేణి యాజమాన్యము, kistaram Ocp Kothagudem area. Thank you sir.
ఇప్పుడు గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది మేనేజ్మెంట్ తరఫు నుంచి. బూరుగు ప్రకాశం గారికి గిఫ్ట్. అందరు మేనేజ్మెంట్ తరఫు నుంచి. సార్, మాధవరావు సార్ కూడా బూరుగు ప్రకాశం గారికి. రిప్రజెంటేటివ్ యూనియన్ అయిన INTUC. ఇప్పుడు తను ఎంతకాలం పనిచేసిన CITU తరపు నుంచి సన్మాన కార్యక్రమం. CITU వాళ్ళు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతాం.
ఓకే, తర్వాత TBGKS union, K Ashok. Next, general shift EP operators, technicians and ME drivers రెడీగా ఉండాలండి. త్వర త్వరగా రావాలి.
అంటే మిగతా వాళ్ళు రావాలి కదా.
Next, general shift EP operators, technicians, ME drivers.
Okay.
సన్మానం చేస్తున్నారు.
ఫిట్టర్స్ అండి. ఈఎన్ఐ సూపర్వైజర్ నరసింహరాజు గారు కూడా స్టేజ్ మీద ఉన్నారు. అలాగే ఇప్పుడు వాళ్ళు గిఫ్ట్ కూడా ఇస్తున్నారండి.
Thank you. Serial next serial వాళ్ళు రెడీగా ఉన్నారు, రండి, పైకి రండి. సీరియల్ వాళ్ళు.
నెక్స్ట్ బీ రిలే వాళ్ళు రెడీగా ఉండాలి.
ఏకాంబరం గారు చూడండి.
మళ్ళీ నెక్స్ట్ అందరు కూర్చోండి. మళ్ళీ
అన్న అన్న నుంచి నుంచండి.
అజ్మత్ గారు, అన్వర్ గారు స్టేజ్ మీద రావాలి. నెక్స్ట్ మీరే అండి.
నుంచరన్న. ఓకే శేఖర్ అన్న దగ్గర.
ఇప్పుడు డిఎల్ఆర్లు సన్మానం చేస్తారండి. స్టేజ్ మీద రావాల్సింది కోరుతున్నాను. అచ్చా. ఇప్పుడు సన్మానం చేస్తారండి. ఓకేనండి, అందరు అయిపోయారా? ఇప్పుడు అందరూ కూర్చోవాలండి.
ముందుగా మరి కాలరీ మేనేజర్ రామకృష్ణ సార్కి, అదేవిధంగా పి రమణాసారావు సార్కి, మాధవరావు సార్కి, మన గోపి సార్కి, అదేవిధంగా అధికారులందరికీ, మన నాతోటి సహోద్యోగులందరికీ కూడా ఈ ఉదయకాలము ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సింగరేణిలో ఉద్యోగం చేస్తున్న విషయమే మీకు తెలుసు కదా, అంటే ఎంప్లాయీగా మాత్రమే తెలుసు. కానీ నా జీవితం అంటే ఎంప్లాయీగా ముందున్నట్టు నా జీవితాన్ని ఈరోజు పంచుకోవడానికే ప్రత్యేకంగా ఈ సన్మానానికి వచ్చిన. అసలు అయితే సన్మానం అంటే కొద్దిగా నాకు ఇబ్బంది, సన్మానం చేయించుకోవటం ఇంట్రెస్ట్ ఉండదు. కానీ నా లైఫ్ మీకు తెలియదు. ఆ లైఫ్ అంటే నేను అనుభవించినటువంటి బాధలు, నేను అనుభవించినటువంటి కష్టాలు చెప్పడం కోసం ఈరోజు సన్మానం ఒప్పుకున్నాను నేను. ఎందుకంటే కళ్ళలో అన్నదమ్ములు గారు 9 మందిని, మా అమ్మ, మా నాన్న, మా మేనత్త, అంటే 12 మంది. 12 మందిని కూడా మా నాన్న ఒక్కడే పోషించేవాడు. మాకు బట్టలు వేసుకోవడానికి బట్టలు ఉండేవి కావు, తినటానికి అన్నం ఉండేది కాదు. మా నాన్న మా బంధువుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు వేసుకొని వాడేసిన బట్టలు ఉంటాయి చూసిందా, అంటే కొత్తవి కొనుక్కున్న తర్వాత 4 రోజులు వాడి పక్క పెట్టేస్తారు కదా, ఆ బట్టలు తీసుకొచ్చి మాకు ఇచ్చేవాడు, అవి వేసుకునేవాళ్ళం మేము. అటువంటి దరిద్రత అంటే రెక్కాడితే కానీ డొక్కాడనేటువంటి జీవితం నాది. అటువంటి దీనస్థితి నుంచి నేను ఆ కుటుంబం నుంచి వచ్చినాను. అంటే నా జీవితం కోసం నేను దొంగతనం చేస్తాను కానీ నా జీవితం గురించి నేను చెప్తున్నా. అంటే సన్మానానికి ప్రత్యేకంగా ఒప్పుకోవడం కోసమే, నేను చెప్పడం కోసం ఇది ఒప్పుకున్నా. నేను ఐటీఐ చేసేటప్పటికి ఒక్క జత అండి, అది కూడా అడుక్కున్నదే, అంటే బంధువుల దగ్గర నుంచి తెచ్చుకున్నదే. ఐటీఐ అయిపోయి 3 సంవత్సరాల దాకా ఒకటే జత వాడినా నేను. అంటే పేపర్ వేసి తర్వాత వేరే పనులకి సెలవు వచ్చినప్పుడల్లా వేరే పనికి వెళ్ళి అట్లా ఐటీఐ కంప్లీట్ చేశాను. తర్వాత మ్యారేజ్ అయింది. మ్యారేజ్ ఉద్యోగం రాకముందే మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అంటే భార్య పిల్లల్ని పోషించుకోవటం కోసం నేను చాలా పనులు చేశాను. హోటల్లో పనిచేశాను, బార్ షాప్లో పనిచేశాను, హెవీ వాటర్ ప్లాంట్లో పనిచేశాను, మరి మన టైలరింగ్ చేశాను. ఇప్పుడు నా బట్టలు నేను కుట్టుకునే టైలరింగ్ చేశాను, పాన్ షాప్ నడిపించాను కొన్ని రోజులు. అంటే నేను రాడ్ బెండింగ్ చేసిన ఉప్పర పని కూడా పోయేటోడిని. అంటే పని చేయడానికి సిగ్గుపడలే ఎప్పుడు కూడా. పని అంటే ఎక్కడ ఖాళీగా ఉంది అంటే ఏ పని ఖాళీగా ఉందంటే ఆ పనికి వెళ్ళేటోడిని. నా జీవితంలో మూడు సంఘటనలు నా జీవితాన్ని నిలబెట్టాయి.
ఒకటి హెవీ వాటర్లో పనిచేసినప్పుడు ఒక 50 మీటర్ల హైట్లో లిఫ్ట్ పనిచేయట్లేదు, మానేసి అది లిఫ్ట్ అక్కడ పోయినాక బంద్ అయింది. అంటే అది ఒక పడవ లెక్క ఉంటుంది, మన టర్పర్ లెక్క కొట్టుకుంటూ పైకి వెళ్ళాలి మెయింటెనెన్స్. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ లిఫ్ట్ పని చేసింది, 10 mm రోపును పట్టుకొని కింద జారాల. అంటే 50 మీటర్ల హైట్ నుంచి సన్న రోపును పట్టుకొని కింద జారాల. కానీ అప్పుడే అయిపోయింది అనుకున్నాను నా లైఫ్. కానీ దేవుడు అంటే నేను నమ్ముకున్న నా దేవుడు ఆ యొక్క సంఘటన నుంచి కాపాడాడు. అటువంటి పరిస్థితి. నా ఉద్యోగం నోటిఫికేషన్ పడిన తర్వాత ఎంప్లాయ్మెంట్ కార్డు పోయిందండి నాది. అంటే నేనే బుక్కులు పెట్టుకొని లారీ ఏదో జర్నీకి లారీలో పెట్టినా లారీలో మర్చిపోయినా అలా నేను. కానీ ఆ లారీ డ్రైవర్ తెలియదు, ఆ నంబరు తెలియదు. అయినా కూడా ఆ లారీని గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా రెండు, అంటే ఈ రెండు జిల్లాలలో ఉన్న సిమెంట్ ఫ్యాక్టరీలు అన్నీ తిరిగిన. ఆ లారీ సిమెంట్ ఫ్యాక్టరీ పోద్దని తెలుసు నాకు, అంటే ఆయన చెప్తుంటే వినటమే. కానీ లారీ కలర్ పట్టుకొని, అంటే ఓన్లీ ఒక కలర్ చూసి ఆ లారీని తెల్లవారుజామున 4 గంటలు పట్టుకున్నండి. ఒక రోజంతా తిరిగిన కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలో ఎక్కడెక్కడ సిమెంట్ ఫ్యాక్టరీలు అన్నిటిని కూడా తిరిగా. లాస్ట్కి ఆ లారీ డ్రైవర్ చుట్టూ తిరిగి, ఆ లారీ చుట్టూ తిరుగుతుంటే ఒక ఆయన ఏంటి అంటే, ఈ లారీ మణుగూరు నుంచి వచ్చింది కదండి, ఇది నాది కొద్దిగా ఎంప్లాయ్మెంట్ కార్డు పోయింది అని అంటే ఆ డ్రైవర్ని పిలిస్తే ఆ డ్రైవరు చాలా నిజాయితీ. అంటే ఈరోజు ఈ స్థితిలో ఉన్నానంటే డ్రైవర్ నాకు ఈరోజు ఆ ఎంప్లాయ్మెంట్ కార్డు పోతే ఉద్యోగం వచ్చేది కాదు. కానీ ఒక డ్రైవరు అది పిల్లల యొక్క నోట్బుక్ అది అని చెప్పేసి చాలా భద్రంగా రాసి అడ్రస్ నాది లేకపోయినా కూడా, అంటే ఆ ఎంప్లాయీ కార్డు మీద ఉన్నటువంటి అడ్రస్ను పట్టుకొని తల్లాడ హోటల్ ఉంది, మంచి ఫేమస్ హోటల్ ఒకటి, ఇప్పటికీ కూడా అది నడుస్తామన్నది, అమ్మ హోటల్ అని. ఆ హోటల్లో ఆ బుక్ ఇచ్చిపోయిండు ఆ ఎంప్లాయ్మెంట్ కార్డు. తర్వాత ఎట్లో నాకు ఆయన దొరికి ఆయనతో మాట్లాడి ఆయన లారీలోనే, నా దగ్గర వాస్తవానికి ఛార్జీకి డబ్బులు లేవు. నేను పోయేటప్పుడు కూడా వేరే చుట్టాలు నడుపుకొని పోయినా. వచ్చేటప్పుడు ఆయనే కల్లూరులో దించి వెళ్ళిపోయిండు. అంటే భోజనం పెట్టించిండు. అంటే చూడండి, ఇవాళ రేపు ఈనాటి రోజుల్లో అంత మంచితనం ఎవరికి లేదు. ఇప్పుడు ఇవాళ రోజుల్లో, అప్పుడున్న రోజులకి ఇప్పటికి ఉంటాడు. అటువంటి పరిస్థితి నాది. అంటే చాలా కఠోరమైనటువంటి జీవితాన్ని అనుభవించాను, చాలా శ్రమ పడ్డాను. మరి అదేవిధంగా మరి 94లో మరి ఉద్యోగంలో మరి దేవుడి దయ వల్ల నా కష్టాన్ని చూశాడు, లేకపోతే నా మరి భార్య పిల్లలు వాళ్ళ శ్రమను చూశాడు. మొత్తానికైతే దేవుడు నన్ను సింగరేణిలో తీసుకొచ్చి మరి ఇచ్చాడు. నేను మాత్రానికి ఎవరి దగ్గర కూడా ఇప్పటికీ కూడా ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి తీసుకోలే, ఒక టీ కూడా తాగలే. అంత సిన్సియర్గా నేను నా జీవితాన్ని, అంటే ఉద్యోగం రాకముందు అంతే ఉన్నా, వచ్చినాక కూడా ఎవరి దగ్గరకు వెళ్ళి నేను దేవుడు నాకు నా అవసరాన్ని తీరుస్తుండు, దేవుడు నాకు ఇచ్చినటువంటి యొక్క మరి ఉద్యోగాన్ని బట్టి మన 29 సంవత్సరాల 6 నెలలు సంపూర్ణ ఆరోగ్యంతో, ఎందుకంటే డ్యూటీ అనేది ఎప్పుడు ఆబ్సెంట్ చేయలే నేను, అసలు చేయలేదు. ఎంత కష్టమైనా కూడా ఎంత హార్డ్ వర్క్ అయినా కానీ అది ఇవాళ పని ఎక్కువ తగిలింది, రేపు తెల్లారి నేను పోనా అంటానికి అసలే లేదు, అవకాశమే లేదు. డ్యూటీ ఆబ్సెంట్ చేయకుండా ఒక్క కంపల్సరీ ఏదంటే ఫస్ట్ షిఫ్ట్లో ఏమన్నా ఫంక్షన్ వస్తేనే లీవ్, అది కూడా సాయంత్రాలు కానీ సాయంత్రాలు ఆదివారాలు వస్తే లీవ్ పెట్టేటోని కాదు. ఫంక్షన్లు అంటే ఫస్ట్ షిఫ్ట్లో ఫంక్షన్ పోతేనే లీవ్ పెట్టు, అంటే అంత గట్టిగా సిన్సియర్గా డ్యూటీలు చేసిన 300 మాత్రం ఎప్పుడు ఉండేవి. డ్యూటీ ఆబ్సెంట్ అనేది లేదు. మా మిస్సెస్ కూడా ఇవాళ నేను వంట చేయనన్నా ఎప్పుడు కూడా టిఫిన్ పెట్టకుండా రాలే, నేను క్యారేజీ తీసుకోకుండా డ్యూటీకి ఎప్పుడు రాలే. మీరు చూస్తున్నారు 5 సంవత్సరాల్లో డ్యూటీకి క్యారేజీ లేకుండా ఎప్పుడు రాలే. ఆరోగ్యం బాగున్నా లేకపోయినా నాకు క్యారేజీ అందించి నన్ను డ్యూటీకి నడిపించి మరి ఈరోజు ఉద్యోగంలో ఎక్కువ మంది దేవుడు మరి బట్టలు లేని పరిస్థితుల్లో ఈరోజు అంటే ఈ డ్రెస్ ఏంటని మీకు చూపించడానికి వేసా ఈరోజు డ్రెస్. అంటే ఈ స్థితిలో నన్ను ఉంచిండు, అంటే లేని స్థితి నుంచి ఈ స్థితికి నన్ను తీసుకొచ్చిందని మీకు చూపెట్టడం కోసమే. ఎందుకంటే ముఖ్యంగా డిఎల్ఆర్లు చాలామంది నిరసహాయులుగా బాధపడతా ఉంటారు పనిచేసేటప్పుడు. బాధపడకూడదు. దేవుడు మనకి ఇచ్చిన శక్తిని ఆరోగ్యాన్ని మనం వినియోగించుకోవాలి. అవకాశం వచ్చినప్పుడు గవర్నమెంట్ చదువుకున్న పిల్లలు ఎవరంటే గవర్నమెంట్ ఉద్యోగాన్ని సంపాదించుకుని రూట్ చేసుకోవాలి. ఇదే పనిని ఎప్పుడు కూడా ఇదే సముద్రం అని అనుకోకూడదు. గవర్నమెంట్ జాబ్ అవకాశాలు వస్తే ట్రై చేయాలి. ఒక రాయి వేస్తే 10 రాళ్ళు వేస్తే ఒక రాయి తగులుతుంది. కాబట్టి నేను అదే పడలేదు ఎప్పుడు కూడా, ఉద్యోగం లేకపోయినా అదే పడలేదు, బాధపడలేదు. కుటుంబ విషయాలు కానీ లేకపోతే ఇంటికాడ బాధలు కానీ డ్యూటీ కాడ ఎప్పుడు నేను దాన్ని ఏమంటారు, డ్యూటీ కాడ ఎప్పుడు కూడా ఎవరి మీద చూపెట్టలేదు. అంటే పని విషయంలో కూడా ఇంటికాడ ఏ జరిగినా అక్కడి వరకే, అట్లనే డ్యూటీ కాడ ఏ పని చేసినా కూడా ఇక్కడ వరకే. మళ్ళీ ఇంటికాడ ఈ డ్యూటీ విషయాలు మాట్లాడను. అంటే పని పనే, కుటుంబం కుటుంబమే. అంత సిన్సియర్గా మరి పని చేయటానికి మరి నాకు దేవుడు ఇచ్చినటువంటి ఆరోగ్యాన్ని బట్టి నా పిల్లలు నాకు బాధ ఏమీ లేదు. ఎందుకంటే నాకు ఏమీ లేని స్థితిలో పిల్లలు మంచి చదువులు చదివించుకోవడానికి దేవుడు ఉద్యోగం ఇచ్చిందని నేను సంతోషపడుతున్నా. ఉద్యోగాన్ని నేను దుర్వినియోగం చేయలే. నాకు దొరికిన ఉద్యోగం నేను ఎప్పుడు కూడా దుర్వినియోగం చేయలే. నా పిల్లలు చదివితే చాలనే ఉద్దేశంతో నేను ఎక్కువ ఆస్తులు కూడా సంపాదించలే. అయినా కూడా మరి దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆరోగ్యాన్ని బట్టి మీ అందరితో మరి కలిసిమెలిసి మరి పని చేయడానికి మీరందరూ చిన్న చిన్న పనికాడ ఏమన్నా చిన్న చిన్న విషయాలు ఏమన్నా కోపపడితే పడతా అంతే, మనసులో అంతే ఉంటుంది. మళ్ళీ తర్వాత నా లోపల ఉండదు, నా దాంట్లో అంటే నా కడుపులో విషయం ఉండదు. ఏదన్నా ఉంటే ఫేస్ టు ఫేసే. ఒకవేళ నచ్చకపోతే మాట్లాడటం మానేయటమే, అంతేగాని ఆ వ్యక్తి మీద దుష్ప్రచారం చేయటం కానీ ఆ వ్యక్తి సంగతి చూడాలని మాత్రం ఎప్పుడు ఉండదు నా మనసులో, ఎవరి మీద ఉండదు అటువంటి మనసు. మరి మీరు నన్ను ఆదరించి మరి ఈరోజు సన్మానానికి మరి నన్ను ఎంతో ప్రేమించి మీరందరూ సన్మానించినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. చిన్న విషయం ఏంటంటే ఈ ఓసీ స్టార్టింగ్ ఏమీ లేవు, ఉట్టి చెట్లే ఉన్నాయి.
మేనేజర్ సారు మన అసలు చెప్పాలనుకున్నా కానీ చుట్టాలకి ఎవరికి సన్మానం గురించి ఎవరికి చెప్పలే, బంధువులు కానీ స్నేహితులను కానీ ఎవరిని పిలవలే. ఎందుకంటే అసలు సన్మానమే చేయాలా వద్దా, రావాలా వద్దా అని ఆలోచనతో అసలు ఎవరికి చెప్పలేదు, మా తమ్ముళ్ళకి కూడా చెప్పలే. కానీ మేనేజర్ సారు మన ముక్కోటి వెంకటేశ్వరరావు గారికి చెప్పుదాం అనుకున్నా, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఆయనే ఉన్నాడు కాబట్టి చెప్పుదాం అనుకున్నా, కానీ ఇక ఎవరిని పిలవలేదు ఎందుకులే అని చెప్పలేకపోయాను. సారు ఆ వేబిడ్జీ ఒకటి ఎరక్షన్ అప్పుడు తేజ సార్ ఉన్నప్పుడు ఆయన టెన్షన్ పడతా ఉన్నాడు. నాకు అర్థమైంది నేను ఎందుకు టెన్షన్ పడతాను సార్, ఏంటి సార్ ప్రాబ్లం ఏంటి సార్ అని అంటే, ఈ వేబిడ్జిని ఎట్లా ఎరక్షన్ చేయాలా, ఎట్లా లెవెలింగ్ చేయాలా అన్నాడు. సార్ నాకు డయాగ్రామ్ ఇవ్వండి, వాళ్ళు ఇచ్చిన మ్యాప్ ఉంటుంది, మెరిట్ వాళ్ళది కదా, మెరిట్ వాళ్ళు ఇచ్చిన మ్యాప్ ఇవ్వండి నాకు చాలు, మీరు ఏమి టెన్షన్ తీసుకోవద్దు, దాని సంగతి నాకు వదిలేయండి అని చెప్పారు. మెరిట్ వాళ్ళు అంటే ఆ కంపెనీ వాడే దాన్ని సరైన రీతిలో ఎలక్షన్ చేయలేకపోయిండు. కానీ నేను సార్కు ధైర్యం చెప్పి మీరు ధైర్యంగా ఉండండి సార్ నేను చేస్తాను. ఆ వేబిడ్జి ఎలక్షన్ అంటే స్టార్టింగ్ అదే ఈ ఓసీలో మొదలుపెట్టింది ఫస్ట్ ఏంటంటే వేబిడ్జితోనే స్టార్ట్ ఈ వర్క్. అటువంటి పనులు, ఎందుకంటే నేను గొప్పగా చెప్పుకోవట్లేదు, నేను గర్వంగా చెప్పుకోవట్లేదు, సందర్భాన్ని బట్టి చెప్పాల్సి వచ్చింది. నా పని విధానం కానీ నా ప్రవర్తన కానీ, ఒకవేళ ఇంకెవరినైనా మాటలు పనికాడేమన్నా బూతులైతే ఎప్పుడు కూడా నేను మాట్లాడలేదు. ఎందుకంటే చెడ్డ మాట ఒక్కటి కూడా నా నోట్లో నుంచి రాలే, ఎవరి దగ్గర కాదు, ఎప్పుడు కూడా అంతే రాలే. ఎవరినైనా కొద్దిగా పనికాడ ఏమైనా గట్టిగా మాట్లాడితే దయచేసి ఏమనుకోబాకండి, క్షమించండి. అందరికీ మరి ఒకసారి నీకు మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకొచ్చు. నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశాన్ని బట్టి మీ అందరికీ కూడా, సార్లకు కూడా, మరి అది ముఖ్యంగా వెల్వెల్ ప్రొఫెసర్ గారు వెనకబడి వెనకబడి నేను అసలు సన్మానానికి రానన్న, నేను రానన్నా కూడా ఆయన మరి ఏమనుకుంటూ మరి నా మీద అన్న ప్రేమతో అనడం లేకపోతే అర్థం కాలేదు. ఆయన చాలా వెనకబడ్డాడు. కావాలండి రావాలండి మీరు రావాలండి అంటే మా మిస్సెస్ని కూడా తీసుకురావాలి, కానీ అంత హెల్త్ బాగోదు, ఇంత సమయం స్పేర్ చేయలేదు కాబట్టి తీసుకురాలేకపోయాను. మీరందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకొని.
ప్రకాశం గారు మంచి ఉద్విగ్నతకు లోనయ్యాడు. రాకపోయి ఉంటే ఈ అనుభూతి ఉండేది కాదు ప్రకాశం, ఈ అనుభూతి ఆయనకు మిగిలేది కాదు కదా. కంపల్సరీ రావాలి. మనకి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మనం సన్మానం రోజున కంపల్సరీ వస్తేనే మనం కార్మికులతో మమేకమవుతాం, మన యొక్క ఇదిని షేర్ చేసుకోగలుగుతాం. సో ఈ సన్మానానికి వచ్చినందుకు బూరుగు ప్రకాశం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మనం ఈ సభను ముగిద్దాం. అందరూ గట్టిగా thank you.